ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ys jagan tirumala పర్యటనతో డిక్లరేషన్ అంశం తెరపైకి వచ్చింది. అయితే తిరుమల డిక్లరేషన్ అంశంపై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. నిబంధనలు అందరికీ ఒకటేనని, వాటికి ఎవరి అభిప్రాయాలతోనూ సంబంధం ఉండదని అభిప్రాయపడ్డారు. ఎవరైనా నిబంధనలు పాటించాల్సిందేనని, రూల్ ఎవరికైనా రూల్ అన్నారు. అలాగే తిరుమల లడ్డూ ప్రసాదం నెయ్యి కల్తీ జరిగిందంటూ వస్తున్న ఆరోపణలపై వెంటనే సిబిఐ విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు షర్మిల. రాష్ట్ర ప్రభుత్వం విచారణ కోసం ఏర్పాటు చేసిన సిట్ తన ప్రత్యక్ష పర్యవేక్షణలో పనిచేసేలా సుప్రీంకోర్టు ఆదేశించాలన్నారు. ఈ మేరకు ఆమె సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశారు. తిరుమల లడ్డూ వివాదంలో జరిగింది హిందూ మతాన్ని అంతం చేయాలనే కుట్ర అంటూ కేంద్ర మంత్రులు వ్యాఖ్యానిస్తున్నారని షర్మిల చెప్పుకొచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మసీదులు, చర్చిల్లో జరిగితే ఊరుకుంటారా అని ప్రశ్నిస్తున్నారని, ఇది మతాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం కాదా అన్నారు. హిందువులకు అన్యాయం జరిగితే ఇతర మతాల గురించి ప్రస్తావించాల్సిన అవసరం ఏంటి అని ప్రశ్నించారు. ఏపీకి ప్రత్యేక హోదా లేదని, గత 10 ఏళ్లలో రాష్ట్రానికి 10 పరిశ్రమలు, ఉద్యోగాలు రాలేదన్నారు. ఇవన్నీ పక్కన పెట్టి చంద్రబాబు హోమాలు, పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్ష, మాజీ సీఎం జగన్ ప్రక్షాళన పూజలు చేయటం విరుద్ధంగా ఉందన్నారు. రాష్ట్రంలో ముగ్గురు నేతలు చేస్తున్నవి మత రాజకీయాలు కాకపోతే ఏంటని ప్రశ్నించారు షర్మిల. లడ్డూ అంశంపై ప్రధాని మోదీ స్పందించాలని, దీనిపై సుమోటో విచారణ చేపట్టాలని సుప్రీంకోర్టును లేఖలో కోరారు. రాష్ట్రంలో అధికార ప్రతిపక్ష పార్టీలు తమ ఘర్షణకు ఆజ్యం పోసేలా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. దీక్షలు ప్రమాణాలు కాదు, నిజమేంటో తెలియాలన్నారు. మార్కెట్లో ఆవు నెయ్యి 700 నుంచి 1000 వరకు ఉందని, అదే నెయ్యి 300కి ఇస్తామంటే అది కల్తీది అని జగన్కు తెలీదా అన్నారు. లడ్డూలో కల్తీ జరిగిందని తెలుసు, జంతువుల ఆయిల్ కలిపారని కూడా తెలుసు, ఎన్డీడీబీ రిపోర్ట్ కూడా సాక్ష్యంగా ఉందన్నారు. అన్ని ఆధారాలున్నా చర్యలెందుకు లేవు అని ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రంలో మత ఘర్షణలు జరగాలని రహస్య ఎజెండాతో పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నారని షర్మిల ఆరోపించారు. బీజేపీ డైరెక్షన్లో పవన్ కళ్యాణ్, ప్రధాని మోదీ డైరెక్షన్లో చంద్రబాబు నడుస్తున్నారని ధ్వజమెత్తారు. ప్రధాని మోదీ గతంలో తిరుమల దర్శనానికి వచ్చి 120 కోట్ల మంది భారతీయులకు మంచి జరగాలని మొక్కుకున్నామని చెప్పిన వ్యాఖ్యల్ని గుర్తు చేశారు. ఇప్పుడు తిరుమల లడ్డు వివాదంపై ఎందుకు మౌనంగా ఉన్నారని, సిబిఐ విచారణకు ఎందుకు ముందుకు రావటం లేదు అని ప్రశ్నించారు. 100 రోజుల కూటమి పాలనపై ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతుందనే తిరుమల లడ్డు అంశాన్ని తీసుకువచ్చారని విమర్శించారు.